మనం చూడొచ్చు ఇక్కడ రాజమండ్రిలో ఇప్పుడు సైలెన్సర్ని ఏదైతే సౌండ్ పొల్యూషన్ తీవ్రంగా పాల్పడుతున్న ఈ సైలెన్సర్లు ఎవరైతే వినియోగిస్తున్నారో ద్విచక్ర వాహనాలకి ఆ సైలెన్సర్లన్నీ కూడా పోలీసులు ఆ బళ్ళ నుంచి స్వాధీనం చేసుకొని రోడ్ రోలర్తో తొక్కించే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నారు. గతంలో కూడా అనేక సార్లు ఈ విధంగా చేసినప్పటికీ వీళ్ళలో అలాంటి మార్పు రావటం లేదు. ముఖ్యంగా యువత ఇలాంటి సైలెన్సర్స్ వినియోగిస్తూ పెద్ద పెద్ద ఎత్తున సౌండ్స్ బయటకు ప్రొడ్యూస్ చేయడం వల్ల అనేక విధాలైన ఇబ్బందులు రోగులకు ఏర్పడుతున్నాయి. గుండె రోగులకి, చిన్నపిల్లలు, వృద్ధులు వీళ్ళందరూ కూడా చాలా సఫర్ అవుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఎప్పటికప్పుడు వీళ్ళు పోలీసులు డ్రైవ్ చేస్తున్నప్పటికీ కొన్ని వందల సంఖ్యలో ఇలాంటి వాహనాలు కనిపిస్తున్న తీరు కనిపిస్తుంది. అయితే దీనికి ఒక స్పెసిఫిక్గా ఒక సిస్టమ్ పెట్టకపోతే కనుక నిత్యం ఇట్లాగా మళ్ళీ ఈ సైలెన్సర్లు బిగిస్తూనే ఉంటారు, వెళ్తూ ఉంటారు. దీనికి సరైన విధానం ఇటు పోలీసులు చేయాలంటే ఆ ఏదైతే బండి సైలెన్సర్ ఇలాంటివి బిగించి ఉన్నాయో ఆ వాహనాలు తీసుకుని ఒక నెల రోజుల పాటు సీజ్ కనీసం చేసి ఆ సైలెన్సర్ తొలగిస్తే కనుక ఆ బండి అవసరం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇంక వినియోగించుకుని ఉంటారు. సైలెన్సర్ తీసేటప్పటికి మళ్ళీ ఇంకో సైలెన్సర్ తగిలించుకుని వాళ్ళు వెళ్ళడం వల్ల రిపీటెడ్గా ఈ సిస్టమ్ ఇలా రన్ అవుతుంది. దీన్ని కట్టేలు చేయాలంటే కనుక ఒక సిస్టమ్ టోటల్గా ఒక ప్రత్యేక విధానాన్ని అనుసరించి మరోసారి ఎవరు వేసుకోకుండా, ఇలా వేసిన వాళ్ళకి జరిగిన శిక్షను చూసి ఇంకొకళ్ళు బిగించుకోకుండా ఉండేలాగా ఒక విధానం జరగాలి. ఆ విధమైన విధానాన్ని రూపొందించాల్సిన అవసరం ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇతర ప్రాంతాల్లో ఎక్కడ చూసినా కానీ ఇలాంటి సైలెన్సర్లు తొక్కించే కార్యక్రమం, లేకపోతే మద్యం బాటిళ్ళు పేర్చి డూప్లికేట్ మద్యం తొక్కించడం, లేకపోతే ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ నిత్యం నేరాలు మాత్రం ఇంకా జరుగుతున్నాయి. ఇలాంటి చేయకూడదు. ఇన్ని decibels sounds sixty seventy decibels sounds కన్నా వస్తే కనుక చాలా ప్రమాదకరమైన పరిస్థితులు చెవులకి ఏర్పడుతుంది, తద్వారా గుండెకి ఏర్పడుతుంది, ఇతర అవయవాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి వీటిని కంట్రోల్ చేయడానికి స్కూల్స్ నుంచి ముందు విద్యార్థుల నుంచి ఓ చైతన్యం తీసుకురావాలి. స్కూల్స్లో ప్రతి స్కూల్లో ప్రతి కళాశాలలో వాళ్ళకి సౌండ్స్ యొక్క ప్రాధాన్యత, డీజేల యొక్క ఇబ్బందులు ఇవన్నీ కూడా వివరించి భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇలాంటివి పెట్టకుండా వాళ్ళలోకి అవేర్నెస్ తీసుకురావాలి. అవేర్నెస్ తీసుకురావడం వల్ల వాళ్ళు వినియోగించకుండా ఉంటారు. ఎవరైనా వినియోగిస్తే కూడా వాళ్ళని అడ్డుకునే అవకాశం ఉంటుంది. చైతన్యం తీసుకువచ్చి ఇలాంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టాలని ఈస్ట్ న్యూస్ కూడా ఆకాంక్షిస్తూ, ముఖ్యంగా ట్రాఫిక్ పోలీసులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి పట్టుకోవడంలో ఎన్నో రకాల ఒత్తిళ్లు ఉంటాయి. అవన్నీ అధిగమించి ఇవన్నీ కూడా చేస్తున్నందుకు ట్రాఫిక్ పోలీసుల్ని, జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ని ఈస్ట్ న్యూస్ కూడా అభినందిస్తూ, ఇది మీకోసం రామనారాయణ.